కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. తల్లి అనసూయకి అనారోగ్యంగా ఉందని తెలియడంతో తన ఊరికి వెళ్తాడు శేషగిరి. అక్కడ అనుకోకుండా తన మాజీ ప్రేయసి పార్వతిని కలుస్తాడు. ఆమె సమస్యల్లో ఉందని తెలుసుకుని సహాయం చేయాలనుకుంటున్నట్లు భార్యతో చెబుతాడు. తల్లి సలహా మీద అంగీకరిస్తుంది అతడి భార్య గిరిజ. జాతర కోసం ఊరికి వెళ్ళిన శేషగిరి భార్యతో కలిసి పార్వతీని కలుస్తాడు. శోభనం రోజు నుండే భర్త విచిత్ర ప్రవర్తన ప్రారంభమైనట్లు చెబుతుంది పార్వతి. ప్రతిరోజు తనని మానసికంగా హింసించేవాడని చెబుతుంది. పార్వతి విషయంలో తన తల్లిదండ్రుల సహాయం తీసుకుందామంటుంది గిరిజ. మామగారి కారులో కుమార్ని కలవడానికి వెళ్తాడు శేషగిరి. డ్రైవర్ సుందరంతో కలిసి కుమార్ దగ్గరికి వెళ్తాడు. భార్యతో తన ప్రవర్తన మార్చుకోవాలని కుమార్కు గట్టిగా చెబుతాడు. ఇక ప్రేమికుడు ధారావాహిక 22వ భాగం వినండి. హోటల్కి వెళ్తున్న దారిలో, అల్లుడు సార్, మీది ఏం ఫైరండి బాబు, ఏం చెప్పారు? కుమార్ దిమ్మ తిరిగాడు అన్నాడు సుందరం. నేను సరిగ్గానే మాట్లాడా కదా అడిగాడు శేషగిరి. ఓ రేంజ్లో మాట్లాడారు, బ్రహ్మాండంగా తేల్చేశారు చెప్పాడు సుందరం. ఆ వెంబడే మా గిరిజమ్మ అదృష్టవంతురాలు అన్నాడు. శేషగిరి చక్కగా నవ్వుకున్నాడు. వచ్చిన పని అయిపోయింది, తిరిగి వెళ్ళిపోదాం చెప్పాడు. అర నిమిషం తర్వాత, అల్లుడు సార్, రాత్రి ప్రయాణం ఎందుకు, ఎలానూ రూమ్ తీసుకున్నారు, రేపు ఉదయం ప్రయాణమైతే బాగు చెప్పాడు సుందరం. ఆ వెంబడే ఎలానూ 2 రోజుల ప్రోగ్రాం కదా ఇది చెప్పాడు. నిజమే, కానీ ఈ విషయాలు గిరిజ వాళ్లతో పంచుకోవాలి. శేషగిరి ఆత్రంలో ఉన్నాడు. ఫోన్ ఉంది కదా అల్లుడు సార్, సుందరం తేలికపరుస్తున్నాడు. శేషగిరి ఏమీ అనలేదు. హోటల్ చేరే వరకు వాళ్ళిద్దరి మధ్య మాటలు లేవు. హోటల్ ముందు కారు ఆపుతూ, మీరు రూమ్కి వెళ్ళండి అల్లుడు సార్, నేను కారు పార్కింగ్కి వెళ్ళి వస్తాను చెప్పాడు సుందరం. శేషగిరి సుందరంతో, రిసెప్షన్లో తాళం తీసుకుని రూమ్కెళ్ళు, నేను హోటల్ లాన్లో కూర్చొని వస్తాను, చెట్లు ఉన్నాయిగా, నేచురల్ గాలి ఉంటుంది, ఫోన్ మాట్లాడి రాగలను చెప్పాడు. కారు దిగాడు. ఇంటి నుండి షాపుకు వచ్చాడు కుమార్. తన స్టాఫ్ పనులు చేసుకుంటున్నారు. కుర్చీలో కూర్చొని మౌనంగా ఉన్న కుమార్ని చూస్తూ, అన్నా ఎవరు వాళ్ళు అడిగాడు ఒకడు. కుమార్ ఏమీ చెప్పలేదు, చిన్నగా తలాడించాడు.
ప్రశ్నించడానికి ఆ ఒక్కడు తిరిగి యత్నించలేదు. తన పనిని కొనసాగిస్తున్నాడు. కొద్ది సమయం తర్వాత, నేను త్వరలో మరో ఊరు షిఫ్ట్ కావాలి, ఈ షాపు పూర్తిగా మూసేస్తాను, మీరు వేరే చోట్ల పనులు చూసుకోండి చెప్పాడు కుమార్ తన స్టాఫ్ని చూస్తూ. వాళ్ళు మొహాలు చూసుకున్నారు, కానీ ఏమీ అడగలేకపోయారు. మీకు ఎప్పటి జీతాలు అప్పటికి చెల్లించేసి ఉన్నాను. ఈ నెలది పూర్తిగా ఎవరిది వారికి చెల్లిస్తాను, మధ్యలో మూసేస్తున్నప్పటికీ కుమారే చెప్పాడు. తిరిగి వాళ్ళు ఏమీ అనలేకపోయారు. సుందరం రూంలో ఉన్నాడు. ఏసీ వేసుకుని సోఫాలో నడుం వాల్చి సేద తీరుతున్నాడు. కళ్ళు మూసుకొని కునుకుకు ప్రయత్నిస్తున్నాడు. దీనికి ముందు ఇంటికి ఫోన్ చేసి భార్యతో మాట్లాడాడు. రేపు ఉదయం ఇక్కడి నుండి బయలుదేరుతున్నట్లు చెప్పి జాగ్రత్తగా ఉండండి అని కూడా చెప్పాడు. శేషగిరి ఓ మూలన ఓ చెట్టు నీడన కర్ర బెంచి మీద కూర్చొని ఉన్నాడు. గిరిజతో ఫోన్లో మాట్లాడుతున్నాడు. వెల్, సాధించారు, గిరిజ గొప్పవుతోంది. ఆ వెంబడే పార్వతికి సరైన చేయూతిచ్చారు చెప్పింది. అంతా నీ డైరెక్షన్, నువ్వు లేందే నేనింత చేయలేను. గిరిజను శేషగిరి మళ్ళీ మెచ్చుకున్నాడు. లేదు, తలంపు మీది, నాది ఒట్టి మాట సాయమే చెప్పింది Girija. You are my lucky champ తమకంగా చెప్పాడు శేషగిరి. ఆ వెంబడే రిజా I love you చెప్పాడు. అటు గిరిజ హాయిగా నవ్వుతూ thank you dear అంది పొందిగ్గా. ఆ పిమ్మట చిన్నపాటి పాజ్ పిమ్మట అన్నట్లు పార్వతికి ఫోన్ చేశారా అడిగింది గిరిజ. లేదు, ఇంకా లేదు చెప్పాడు శేషగిరి. అలానా, అయితే ఇక్కడికి రండి, తనతో మనిద్దరం మాట్లాడొచ్చు చెప్పింది గిరిజ. సరే అయితే అనేశాడు శేషగిరి. ఆ వెంబడే రిజా, నాకు ఇప్పటికీ చిత్రంగా ఉంది, కుమార్ చాలా త్వరగా సరెండర్ అవడం, పైగా ఎట్టి రిఫ్లెక్షన్స్ లేకుండా చెప్పాడు. మరే మీరు చెప్పింది విన్నాను కనుక చెప్తున్నాను, ఇది మీ క్రెడిటే, మీరు భలేగా అతన్ని లాక్ చేశారు, మరి అతనికి ఏం పాలుపోతుంది అంది. అటు గిరిజ చిన్నగా నవ్వుతోంది. ఆ వెంబడే మీరు చెప్పినవి మమ్మీ డాడీలతో షేర్ చేసుకుంటాను, మీ తెగువకు వాళ్ళు చాలా మురిసిపోతారు చెప్పింది. తను మురిసిపోతూనే ఉంది. పాప ఏం చేస్తోంది శేషగిరి అడిగాడు. గిరిజ చిన్నగా తెమిలి మమ్మీతో ఆడుకుంటోంది చెప్పింది. సరే ఉండనా మరి, రేపు ముఖాముఖి మాట్లాడుకుందాం చెప్పాడు శేషగిరి. అన్నట్లు హోటల్ రూమ్ ఎలా ఉంది? మీతో పాటు సుందరాన్ని ఉంచగలరా? లేకపోతే అతనికి మరో రూమ్ తీసివ్వండి చెప్పింది గిరిజ. వద్దొద్దు, రూమ్ పెద్దదే, ఇద్దరం ఉండగలం చెప్పాడు శేషగిరి. గుడ్ నైట్ డియర్ అంది గిరిజ పొందిగ్గా. గుడ్ నైట్ my Rija చెప్పాడు శేషగిరి సొంపుగా. వాళ్ల ఫోన్ కాల్ సంభాషణ ఆగింది.
రూమ్ డోర్ బెల్తో తెములుకొని వెళ్ళి తలుపు తీశాడు సుందరం. రూంలోకి వచ్చి రిఫ్రెష్ అయి మంచం అంచున కూర్చున్నాడు శేషగిరి. నిల్చునే ఉన్నావేం, కూర్చో సుందరం చెప్పాడు సోఫా కుర్చీ చూపుతూ. సుందరం అందులో కూర్చున్నాడు. మా గిరిజమ్మ తెగ ఆనందపడి ఉంటుంది కదా అల్లుడు సార్ నవ్వుతూ అన్నాడు. అవును సుందరం శేషగిరి నిండుగా చెప్పాడు. అర నిమిషం తర్వాత, ఆ పార్వతి ఎవరో మీకు కావలసిన ఆవిడ అల్లుడు సారు అడిగాడు సుందరం. పార్వతి ఆవిడ కాదు సుందరం టక్కున సవరణలా చెప్పాడు శేషగిరి. ఆ వెంబడే తను నాకంటే చిన్నదే చెప్పాడు. అలానా అనేసి ఊరుకున్నాడు సుందరం. సుందరంతో పార్వతి గురించి మరింత డీటెయిల్డ్గా మాట్లాడరాదనుకున్నాడు శేషగిరి. అందుకే మాట మార్చేలా, సుందరం, కుమార్ మాత్రం మారు మాట్లాడకపోవడం ఏమిటంటావు అడిగాడు. ఆ వెంబడే నా గట్టి మాటలే కారణం కదూ అన్నాడు. ముమ్మాటికి కావచ్చు, కానీ అల్లుడు సార్ ఆగాడు సుందరం. శేషగిరి సుందరాన్ని చూశాడు. ఏం చెప్తాడో అనుకున్నాడు. అతడి వాలకం తేలుకుట్టిన దొంగలా అనిపించింది. అతడిది తప్పు ఉంది, అది నిజం. కానీ కనీసమైన సెల్ఫ్ డిఫెన్స్ తను చేపట్టకపోవడం ఆలోచించాలనిపిస్తోంది అల్లుడు సారు అనేశాడు సుందరం. శేషగిరి జర్కయ్యాడు. సుందరాన్నే చూస్తున్నాడు. అప్పటికి మన నుండి ఎస్కేప్ కావడానికి అతడు మీ దానికి తందానా తానా పాడాడా ఏమో నసుగుతున్నాడు సుందరం. ఏమిటి సుందరం నీ ట్విస్టు? శేషగిరి నీరుగారుతున్నాడు. తప్పు ఉన్నాడు మరీ అంత వేగిరంగా బుద్ధిమంతుడైపోతాడా లాజిక్లా అన్నాడు సుందరం. ఆ వెంబడే మనం మనుషులం, నమ్మకాలన్నవి అంత ఈజీగా ఏర్పరచుకోరాదు, తర్కించుకోవాలి చెప్పాడు. శేషగిరి మెల్లగా జావకారిపోతున్నాడు. అల్లుడు సారు, మీరు ఇదైపోకండి, అనుకోవాలి అనే చెప్పాను. అతడు నిజంగా మారితే సంతోషమేగా చెప్పాడు సుందరం. ఆ వెంబడే అయినా ఈ కుమార్ దగ్గరికి ఆ పార్వతిని పంపడం లేదుగా, ఆ పార్వతి దగ్గరికే ఈ కుమార్ని రమ్మన్నారుగా, దానికి అతడు ఒప్పుకున్నాడు. మన ఇంటికి వస్తూ ఉండగా కుమార్ ఇకపై ఏం ఆడగలడు, అతడు గుప్పిట్లోనే ఉంటాడు, పాతవి చేస్తే నరిగిపోతాడు చెప్పాడు. అంతే అంటావా అడిగాడు శేషగిరి. అంతేగా అల్లుడు సారు, రకరకాలుగా అనుకుంటున్నామే తప్ప అతన్ని మీరు బాగా లాక్ చేశారు చెప్పాడు సుందరం. శేషగిరి జీర నవ్వు నవ్వేశాడు. అల్లుడు సార్, ఆ పార్వతికి చెప్పారా అడుగుతున్నాడు సుందరం. ఆ వెంబడే ఆమె తెగ ఆనందపడుతుంది చెప్పాడు. సుందరాన్ని విచిత్రంగా చూస్తూ వీడేమిటి తికమక మనిషిలా ఉన్నాడు అనుకున్నాడు శేషగిరి.
వీడితో ఎందుకులే అని కూడా అనుకున్నాడు. తమ మధ్య మాటలు ఆపాలని, లే డిన్నర్కి వెళ్ళి వచ్చి పడుకుందాం, కాస్త బండ్లిగ్గా ఉంది లేచాడు శేషగిరి. సుందరము లేచాడు. ఈరోజు శనివారం, నాది టిఫిన్ చెప్పాడు. నాది డిటో. కదిలి రూమ్ బయటికి వచ్చేశాడు శేషగిరి. రూమ్ తాళం పెట్టి శేషగిరి వెంట నడిచాడు సుందరం. ఇంకా ఉంది ప్రేమికుడు ధారావాహిక 23వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathaludotcom visit చేయండి. Thank you.